అందరికీ నమస్కారం. ఇది గునుపూడిలో ఉన్న శ్రీ ఉమా సోమేశ్వర స్వామి వారి దేవస్థానం. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఉన్న శ్రీ ఉమా సోమేశ్వర స్వామి వారి దేవస్థానంలో అయ్యవారి పక్కన ఉన్న శ్రీ పార్వతీ అమ్మవారు, ఈయన శ్రీ సోమేశ్వర స్వామి. నేను చిన్నప్పుడు మా అమ్మమ్మ గారి ఇంటి దగ్గర పెరిగాను. అది గునుపూడి పక్కనే మా అమ్మమ్మ గారి ఇల్లు. గంట కొడితేనే ఇంకా వినిపించేది. ఇదంతా నేను చెప్పేది నా 8వ ఏడు నుంచి అనమాట. 8వ ఏడు నుంచి నేను 12వ ఏడు వరకు అక్కడే పెరిగాను. ఈ దేవస్థానంలోని మా గురువుగారు భగవద్గీత సమాజాన్ని నేను పుట్టకముందే స్థాపించారట. అప్పుడు ప్రతిరోజు సాయంత్రం పిల్లలందరూ చేరేవారు అక్కడికి. సాయంత్రం అయ్యేటప్పటికి 5:30 అనుకుంటా అక్కడ భగవద్గీత నేర్పించేవారు. అదే నాకు మొత్తం నోరు తిరగటానికి, స్తోత్రాలు అష్టకాలు అన్నీ నేను నేర్చుకోవటానికి, చదివేయటానికి కారణం ఈ గునుపూడిలో వేంచేసి ఉన్న పంచారామ క్షేత్రాల్లో ఒకటైన శ్రీ ఉమా సోమేశ్వర జనార్దన స్వామివార్ల దేవస్థానం అంటారు. పంచారామాల్లో ఒక క్షేత్రం శ్రీ సోమేశ్వర స్వామివారు. ఈ గునుపూడి పంచారామ క్షేత్రం శివయ్యది. మాకైతే చాలా చాలా ఇష్టం అన్నమాట. ఇప్పుడు ఎవరైనా తీసుకుని వెళ్ళి అక్కడ ఎవరింట్లోనైనా ఉంచుకుంటామంటే నేను వెళ్ళిపోతాను, అక్కడ ఉంటాను రోజు. ఇంకా గుడికెళ్ళి నేను ఆనందిస్తాను. అంత ఇష్టం నాకు అసలు భక్తి బీజం అని కానీ ఏదైనా భక్తి చదువుకోవటానికి నాకు పునాది పడింది ఈ గుడిలోనే. అది కూడా కారణం మా అమ్మగారు స్వర్గస్థులైపోయాక మా అమ్మమ్మ గారు ఇంటికి, మా అమ్మమ్మ తాతయ్య అప్పుడు చాలా బాగా ఓపికగా ఉన్నారు అన్ని విధాలుగాను. వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారంట మా చిన్నప్పుడు. నేను ఎక్కువ ఉన్నాను, ఇంకా మా ఇంట్లో అందరికన్నా కూడా నేను ఎక్కువగా ఉన్నాను. అందుకని నాకు బాగా పరిచయం అన్నమాట. ఇప్పుడు కూడా ఎంత ఇష్టమో. ఆ తర్వాత ఎక్కడో హైదరాబాద్ దూరం అనుకోవటం, అక్కడికి వెళ్ళటం అనేది అసలు జరగలేదు. తర్వాత 2004లో వెళ్ళాను. మళ్ళా 2013లో ఒకసారి వెళ్ళాను, అంతే, మళ్ళా వెళ్ళలేదు. ఇప్పుడు ఈ క్షణంలోనూ ఏదైనా మాయమంత్రం ఉంటే కనుక నాకు అక్కడికి వెళ్ళి వాలిపోతే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. ఈ మహాశివరాత్రికి చాలా బాగా జరిగేది ఉత్సవం, సరిగ్గా మా గుమ్మంలోనే కాబట్టి అంతాను మా ఇంటికి ఎదురుగుండానేనమాట. అప్పుడు ఇలా ఉండేది కాదు, బయట పెద్ద అరుగుండేది. ఈ ఆదిలక్ష్మి అమ్మవారు అని చూపిస్తున్నారు ఇప్పుడు. ఇప్పుడు ఇక్కడ చూపించే అమ్మవారైతే పార్వతీమాత, పార్వతీమాత నమో నమః. ఎంత ఆనందం అంటే, ఈ గుడికి ప్రత్యేకత ఏంటంటే అన్నపూర్ణాదేవి అమ్మవారు పైన ఉంటారు. పైన కింద అంతస్తులో స్వామి శివయ్య, పై అంతస్తులో అమ్మవారు ఉంటారు. అది ప్రత్యేకత అన్నమాట, ఎక్కడా ఉండదు అలాగా. అప్పుడు మా చిన్నప్పుడైతే ఇది అసలు ఎవరికీ తెలీదు. ఆ అమ్మవారి గుడికి ఎలా ఉండేదంటే దారి ఇలా ఇప్పుడున్నట్టు కాదు. నా ఏజ్ వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుస్తుంది. శివయ్య దేవాలయంలోనే ఆ గర్భ గుళ్ళోంచి ఇలా రౌండ్ రౌండ్గా పైకి ఎక్కుతారు చూడండి మెట్లు, అలా ఉండేదన్నమాట. ఆ మెట్లెక్కి పైకి వెళ్ళటం అంతాను చీకటిగా ఉండేది. ఇంకా అసలు బయటకి ఏమీని చిన్న తలుపు ఉండేది, అది ఎప్పుడైనా తీసేవారు. అప్పుడు తీసినప్పుడల్లా మేము బయటకు వచ్చేవాళ్ళం అనమాట. అయినా పిల్లల్ని బాగా కోపడుతూ ఉండేవారు పంతులు గారు చూడకుండాను. అప్పుడు బయటకు వచ్చేవాళ్ళం. ఇదంతా నా ఏజ్ వాళ్ళంటే 70+ ఉన్నవారు, ఇప్పుడు నా వీడియోలు చూసేవారు ఉంటే కనుక ఎవరికైనా తెలుస్తుంది, లేకుంటే ఎవరికీ తెలియదు ఇప్పటి తరం వారికి. ఆ సంగతి, ఆ మెట్లు అలా ఉండే సంగతి ఎప్పుడంటే నాకు 8 ఏళ్ళప్పుడంటే ఎంత చిన్నప్పుడో చూడండి. నాకు ఇప్పుడు 71. ఇప్పుడు అమ్మవారు శ్రీ కాశీ అన్నపూర్ణమాత, కాశీ అన్నపూర్ణమాత నమో నమః, అన్నపూర్ణమాతకి జై. అప్పుడే ఈ గుళ్ళోనే నేను పెద్ద పెద్ద ఫోటోలు, అన్నపూర్ణ అష్టకం, రాజరాజేశ్వరి అష్టకం అక్కడ రాసి పెట్టేవారు. అందరం భగవద్గీత పారాయణం అయిపోయాక టింగ టింగమంటూ అన్ని గుళ్ళల్లోకి వెళ్ళిపోవటం, చక్కగా ప్రసాదం ప్రసాదం ఇష్టం కదా ముందు చిన్నప్పుడు, అంత ఇష్టంగా ప్రసాదం తీసుకునేవాళ్ళం, అవన్నీ చదివేసుకునేవాళ్ళం టక టక. అప్పుడు తెలుగు బాగా, తెలుగే తెలుగు, ఇంకేం ఉండేది కాదు. అంత అలా స్పష్టంగా చదవటం వచ్చిన వాళ్ళే ఆ భగవద్గీత సమాజంలో ఉండేవారనమాట. అంత ఆసక్తిగా అందరూ ఒక లైన్ అంతా అమ్మాయిలు, ఒకవైపు అబ్బాయిలు, అటెండెన్స్ కూడా ఉండేది. అమ్మాయిలైతే హరే కృష్ణ అనేవారు అటెండెన్స్ పలికితే పేరు, అబ్బాయిలైతే కనుక హరే రామ అనేవారు. లేచి నిలబడి నమస్కారం చేసుకుని పేరు కాంచనమాల అని పిలిస్తే హరే హరే కృష్ణ అని లేచి నమస్కారం చేసి మళ్ళా కూర్చోవాలన్నమాట. అటెండెన్స్ ఉండేది. అటెండెన్స్ రెగ్యులర్గాను నెలకి ప్రతి నెల మళ్ళీ అనౌన్స్ చేసేవారు ఎవరు ఎన్ని రోజులు వచ్చారోను. అప్పుడు ఎక్కువ రోజులు వచ్చిన వారి పేరు అటెండెన్స్లో ముందు ఉండేదన్నమాట. నెలకి 30 రోజులు వచ్చేసిన వారిది అటెండెన్స్లో నంబర్ 1 అని వేసేవారు, హాజరు పట్టి అనేవాళ్ళం అటెండెన్స్ని. అంత ఎంకరేజ్మెంట్ చేసేవారు అన్నమాట మా గురువుగారు. ఆ తర్వాత ఆయన మనవలు 2004లో నేను వెళ్ళినప్పుడు సరిగ్గా అనుకోకుండా అదే టైంకి వెళ్ళటం జరిగింది. జస్ట్ ఇంకా మొదలు పెట్టలేదు. అప్పుడు పరిచయం చేసుకుని నేను ఫోటో కూడా తీయించుకున్నాను. అది ఇప్పుడుంది నా దగ్గర. అవి మా గురువు గారి మనవడు నడిపిస్తున్నారు, ఇప్పుడు కూడా నడుస్తుంది. ఇవాళ మహాశివరాత్రి సందర్భంగా ఈ గుడి చూస్తూ నేను పరమానందంతో ఇప్పుడు ఇవన్నీ చెప్పుకుంటున్నాను. ఎంత ఆనందంగా అనిపిస్తుందో. ఇది కుమారస్వామి గుడి అనుకుంటా. ఇప్పుడు చూపించేదైతే శ్రీ జనార్దన స్వామివారు, క్షేత్ర పాలకులు అనమాట. ఈ జనార్దన స్వామివారి గుళ్ళోపలే మేము నేల మీద పరుచుకునే చిన్న చిన్న చాపలు, ఆ పక్కని హాల్లోనేమో భగవద్గీత జరిగేది. ముందు ఎవరు వస్తే వాళ్ళు ఆ చేపలన్నీ పరిచేయటం, ఫోటోలు కూడా కృష్ణ పరమాత్మ ఫోటోలు ఉండేవి, అవన్నీ అక్కడ పెట్టుకునేవాళ్ళం. ఇది ఆంజనేయ స్వామి. జయ ఆంజనేయ పరమేశ్వర శ్రీ ఆంజనేయం. ఇది అయితే అప్పుడు లేదు మేమున్నప్పుడు. ఇది నవగ్రహాల మంటపం. గుడికి అప్పుడంతా తెల్లటి తెలుపుతోటే ఉండేది. ఈ పైన వెళ్ళే ఇవన్నీ స్టెప్స్ ఇవన్నీ ఏమీ లేవు, విశాలమైన ప్రాంగణం అనమాట. మా ఆట పాట చిన్నప్పుడు ఆ భగవద్గీత పారాయణం అన్నీ కూడాను ఈ గుళ్ళోనే జరిగిపోయింది. నాకు ఎంత ఎంత ఆనందంగా ఉండేదో ఆ కాలం అంతాను. ఇంకా మళ్ళా వచ్చేస్తే బాగుండు, ఆ వయసు నాకు అక్కడికి వెళ్ళిపోతే బాగుండు. ఆ గురువుగారి, మా గురువుగారు ఇప్పుడు మనవడు ముని మనవడు నడుపుతున్నారు. ఇప్పటికి కూడా 1952వ సంవత్సరంలో కాబోలు స్థాపించారు. నేను నా 8వ ఏళ్ళు, నేను 1953లో పుట్టాను. నేను పుట్టక ముందే స్థాపించిన భగవద్గీత సమాజం అన్నమాట అది. ఇది మహాశివరాత్రి సందర్భంగా తీసిన వీడియో. ఇది చూస్తూ నాకింకా చెప్పలేని ఆనందం వచ్చేసింది ఇవాళ మహాశివరాత్రి సందర్భంగా. ఈరోజు మాకు అమెరికాలో మాకు ఇవాళే మహాశివరాత్రి. ఇవాళ 25, ఇప్పుడు సాయంత్రం అయింది, మాకు 5 అయింది. 25వ తారీఖు సాయంత్రం 5, మంగళవారం మాకు. ఇండియాలో అయితే 26, 6:30.
ఇండియాలోను. అక్కడ మహాశివరాత్రి, మాకు అక్కడ పొద్దున్న ఇక్కడ రాత్రి మూలంగా ఇవాళ చతుర్దశి అర్ధరాత్రి మాకు ఉంటుంది, రేపు ఉండదు. అందుకని అమెరికా మొత్తం అంతా కూడా ఇవాళే మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రి సందర్భంగా ఆ పరమేశ్వరుడు మీకందరికీ ఆయురారోగ్యైశ్వర్యాలు ప్రసాదించి అందరినీ చల్లగా కాపాడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎంతోమంది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఇప్పటికీ 1000 మీద 125 అంటే 1125 మంది.